హాయ్ అండి, hello, welcome to my channel. చాలా రోజులైంది రెసిపీ ఏమీ అప్లోడ్ చేయలేదు. సో ఇక్కడ వచ్చేసి 2 types ఆఫ్ షేక్స్ చేశాను. చాలా హెల్తీగా ఉంటాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇక్కడ కాజు, బాదాం, కిష్మిష్ అండ్ ఖర్జూరా తీసుకున్నాను. అండ్ ఒకడే ముందు పాలు వేడి చేసి పెట్టాను కదా, చూడండి వెన్న ఎలా వచ్చేసిందో. అది తీసి పక్కన పెట్టుకోండి. మంచిగా నెయ్యి రెడీ చేసుకోవచ్చు. బనానా ముక్కలు వేసుకున్నాను, 2 3 మీ ఇష్టం ఎంతనైనా వేసుకోండి. పాలు వేసుకున్నాను, చక్కెర వేసాను, మిక్సీ తిప్పుకున్నాను. అండ్ మీ దగ్గర ఎక్కువ పాలు లేకుంటే కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు. పైనుండి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేశాను. ఇక్కడ నేను డేట్ సిరప్ వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీగా ఉంటుంది. మీ పిల్లల కొరకు అయితే తప్పకుండా చేయండి. సెకండ్ వచ్చేసి కాజు, బాదాం, కిష్మిష్, పిస్తా అండ్ చూడండి మ్యాంగో ముక్కలు వేసాను, షుగర్ వేసాను. పైనుంచి డేట్స్ వేసుకోండి, అంటే ఖర్జూర వేసుకొని పాలు వేసి ఇలా మిక్సీ తిప్పుకోండి. అండ్ కొంచెం వాటర్ వేసుకున్నా పర్వాలేదు. అండ్ పైనుంచి చిన్న చిన్న మ్యాంగో ముక్కలు వేసుకోండి. డేట్ సిరప్ వేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే mango shake and banana shake ready అయిపోయింది. డ్రై ఫ్రూట్స్తో చేశాను, చాలా హెల్తీగా చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.